చంద్రుడి గురించి అంటే ఎలాగ చంద్రుడి గురించి రీసెంట్గానే మనం ఒక విషయం తెలుసుకున్నాం. చంద్రుడి యొక్క రాస్యాధిపతి ఎలా ఉంటే మంచిది అని చెప్పి. ఇప్పుడు చంద్రుడి యొక్క నక్షత్రాధిపతి, నేను అప్పుడే చెప్పాను చంద్రుడి యొక్క నక్షత్రాధిపతి గురించి కూడా నేను త్వరలో తెలియజేస్తాను అని చెప్పి. చంద్రుడు రాశ్యాధిపతి ఎలాగా? చంద్రుడు ఏ రాశిలో అయితే ఉండడం జరుగుతుందో ఆ రాశ్యాధిపతి చంద్రుణ్ణి చూడడం చాలా మంచిది అని ఒకే ఒక పాయింట్, అది అది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు చంద్రుని నక్షత్రాధిపతి ఎలా ఉంటే చంద్రబలం బాగుంటుంది, వాళ్ళకి మంచి యోగాలు కలుగుతాయి, జీవితంలో అనుకున్నవి సాధిస్తారు అన్న అంశాలన్నీ కూడా చూద్దాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చంద్రుడి గురించి. అంటే ఎలాగ చంద్రుడి గురించి రీసెంట్గానే మనం ఒక విషయం తెలుసుకున్నాం. చంద్రుడి యొక్క రాస్యాధిపతి ఎలా ఉంటే మంచిది అని చెప్పి. ఇప్పుడు చంద్రుడి యొక్క నక్షత్రాధిపతి, నేను అప్పుడే చెప్పాను చంద్రుడి యొక్క నక్షత్రాధిపతి గురించి కూడా నేను త్వరలో తెలియజేస్తాను అని చెప్పి. చంద్రుడు రాశ్యాధిపతి ఎలాగా? చంద్రుడు ఏ రాశిలో అయితే ఉండడం జరుగుతుందో ఆ రాశ్యాధిపతి చంద్రుణ్ణి చూడడం చాలా మంచిది అని ఒకే ఒక పాయింట్, అది అది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు చంద్రుని నక్షత్రాధిపతి ఎలా ఉంటే చంద్రబలం బాగుంటుంది, వాళ్ళకి మంచి యోగాలు కలుగుతాయి, జీవితంలో అనుకున్నవి సాధిస్తారు అన్న అంశాలన్నీ కూడా చూద్దాము. చంద్రుడు చాలా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ అండి జాతక చక్రంలో. రవి ఆత్మకారకుడు, అది పక్కన పెడితే చంద్రుడు మన రాశిని, మన నక్షత్రాన్ని, మన మనస్సుని, మన తల్లిని, ప్రతిదీ ఇవన్నీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు కదా. ఇప్పుడు తల్లిని సూచించేది చంద్రుడు, తల్లి ఎంత ఇంపార్టెంట్ ఏమండి. తర్వాత మన మనసుని సూచించేది చంద్రుడు. మన మనసు ఎంత ఇంపార్టెంట్, మన మనసు సరిగ్గా లేకపోతే మనం ఏమీ చేయలేము, అంతే కదా. అలాగే మనం ఏ రాశిలో పుడతామో చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటే మన ఆ రాశి అవుతుందని రీసెంట్గా చెప్పుకున్నాం. ఏ నక్షత్రంలో ఉంటే అదే మన నక్షత్రం అవుతుంది. అశ్విని నక్షత్రము చంద్రుడు ఉంటే ఆ జాతకుడు అశ్విని నక్షత్రంలో జన్మించినట్టు, భరణిలో ఉంటే భరణి నక్షత్రం ఆ జాతకుడిది. అలాగా అశ్విని నుంచి రేవతి వరకు తీసుకోవాలి. చంద్రుడు ఎక్కడ ఉంటే మనకి ఆ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం మనది అవుతుంది. అశ్విని నక్షత్రంలో ఉన్నప్పుడు నక్షత్రాధిపతి ఎవరో చూసుకుంటాం అక్కడ కేతువు. భరణి నక్షత్రము నక్షత్రాధిపతి ఎవరు? శుక్రుడు. అలాగ వరుసగా వస్తాము. రేవతి నక్షత్రము నక్షత్రాధిపతి బుధుడు. మీ జాతక చక్రంలో ఏ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడో అధిపతి ఎవరో తెలుసుకోండి ఫస్ట్. అశ్విని మఖామూలలో ఉండడం జరిగితే చంద్రుడు కేతు అధిపతి.
అవునండి, ఉత్తర ఉత్తర కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢలో ఉంటే కనుక రవి, రోహిణి హస్తాశ్రవణంలో ఉంటే చంద్రుడే. చంద్ర నక్షత్రాలు అవి, ఇవి అందరికీ తెలిసినవే కదా, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాగే మీరు ఏ నక్షత్రంలో పుట్టారో నక్షత్రాధిపతి ఎవరో తెలుసుకోండి ఫస్ట్. ఉదాహరణకి మీరు ఆశ్లేష జ్యేష్ఠ రేవతిలో జన్మించారు, నక్షత్రాధిపతి ఎవరు? బుధుడు. లేదు మీరు పుష్యమి అనురాధ ఉత్తరాభాద్రలో జన్మించారు, నక్షత్రాధిపతి ఎవరు? శని. ఏమండి, మీరు ఈ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ పొబ్బలో పుట్టారనుకోండి, శుక్రుడు, భరణి పుబ్బ పూర్వాషాఢ శుక్రుడు అధిపతి. అలాగే మీరు ఏ ఏ నక్షత్రంలో జన్మించారో చూసుకోవాలి ఫస్ట్. చూసుకున్నారు కదా, ఇప్పుడు ఆ నక్షత్రాధిపతి ఎవరో చూసుకోండి. ఆ నక్షత్రాధిపతి లగ్నాత్తు ఎక్కడున్నారో చూసుకోవాలి. లగ్నంలో ఉండడం జరిగిందా, ద్వితీయంలో ఉండడం జరిగిందా, తృతీయంలో ఉండడం జరిగిందా, చతుర్థంలో ఉండడం జరిగిందా, ఎక్కడ ఉన్నా చూసుకోండి. ఎక్కడ ఉన్నారో చూసుకోండి. ఆ నక్షత్రాధిపతి ఎవరైతే అయ్యారో ముఖ్యంగా ఆయనతోటి ఆయనతోటి గురువు కలిసున్న, గురుదృష్టి పడిన ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఫస్ట్ పాయింట్, మీరు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో నక్షత్రాధిపతితో గురువు కలిసి ఉండాలి, లేదా గురువుచే చూడబడాలి. ఇప్పుడు ఒక సందేహం వస్తుంది వెంటనే, అయ్యా మాకు మేము విశాఖ పునర్వసు విశాఖ పూర్వభద్రలో జన్మించామండి, మరి ఎలాగా అంటే అది గురు నక్షత్రాలు అవి. మరి గురువు గురువుతో కలిసి ఉండడు కదా, గురువు గురువుని చూసుకోడు కదా, అప్పుడు ఈ గురువు చంద్రుడితో కలిసి ఉండాలి. జాగ్రత్తగా గమనించుకోండి పాయింట్. మీరు గురు గురు నక్షత్రంలోనే జన్మించారు అంటే ఎలాగా, పునర్వసు విశాఖ పూర్వభద్ర గురు నక్షత్రము అంటే చంద్రుడు అక్కడ ఉన్నాడు అనుకోండి, నక్షత్రాధిపతి గురువు. మరి ఈ నక్షత్రాధిపతి గురువు గురువుతో కలిసి ఉండాలని చెప్పాము. మరి ఇక్కడే గురువు నక్షత్రాధిపతి అయినప్పుడు గురువుతో కలిసి ఉండలేడుగా, గురువు గురువుని చూసుకోడుగా, చంద్రుడితో కలిసి ఉండాలి. సింపుల్, చాలా మంచిది అది, అలా కలిసి ఉండడం అనేది. ఇది ఒక పాయింట్ టాలీ అయ్యింది ఇక్కడ. ఆ గురు నక్షత్రాలు కాకుండా మీరు ఇంక ఏ నక్షత్రంలో జన్మించినా గురువుతో కలిసి ఉండడం కానీ గురువుచే చూడబడాలి, అది చాలా మంచిది. మాకు ఇలా లేదండి, మాకు ఇలా లేదండి, మరి ఎలాగ అంటే కనీసము ఆయన ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. చంద్రుడు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. లగ్నంలో ఉంటే ఆ లగ్నానికి కారకుడు ఎవరు? రవి. ద్వితీయంలో ఉంటే ద్వితీయానికి కారకుడు ఎవరు? గురువు. తృతీయంలో ఉంటే తృతీయానికి కారకుడు ఎవరు? కుజుడు. ఇక్కడ వెంటనే కారక గ్రహాలు వచ్చేసేయాలి. మీ చంద్ర నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉంటారో ఆ స్థానానికి కారకాన్ని వహించే గ్రహం ఏంటో చూసుకోండి. కారకాగ్రహం రవ, గురువ, కుజుడా, శుక్రుడా, బుధుడా, శన, ఇవి చూసుకోండి. ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాలన్నీ కూడా, ఈ గ్రహాలు ఏదైతే అంటే చంద్ర నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉంటాడో స్థానక కారక గ్రహము అది ఏమవ్వాలి అంటే అది కూడా అంతే, గురువుచే చూడబడుతూ ఉండాలి, గురువుచే చూడబడుతూ ఉండాలి, లేదా గురువుతో కలిసి ఉండాలి. ఇక్కడ రెండు విషయాలు మనం తెలుసుకున్నాం. ఏంటవి? ఏంటా రెండు విషయాలు? ముందు చంద్ర నక్షత్రాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ నక్షత్రాధిపతి గురువుతో కలిసి ఉన్నా, గురువుచే చూడబడుతున్నా మంచిది. ఇక చంద్ర నక్షత్రాధిపతి అలా లేడు, ఆయన ఆయన ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. ఆ స్థానక ఆ స్థానానికి కారక గ్రహం ఏంటో చూడండి. ఉదాహరణకి చంద్ర నక్షత్రాధిపతి లగ్నంలో ఉండడం జరిగింది, ఆ లగ్నానికి కారక గ్రహం రవి. ఇప్పుడు ఆ రవి గురువుతో కలిసి ఉన్న, గురువుచే చూడబడుతున్న, ఇక్కడ గురుదృష్టి గురువుతో కలిసి ఉండడం కంటేనండి గురుదృష్టి చాలా మంచిదండి, గుర్తుంచుకోండి. ఆ స్థాన ఆ ఏదైతే స్థానంలో ఉందో స్థానక ఆ స్థానానికి కారకగ్రహం ఎవరో ఆ గ్రహాన్ని గురువు చూస్తుంటే వాళ్ళు అత్యంత అదృష్టవంతులు. ఏ విషయంలో అదృష్టవంతులండి అంటే కనుక వీళ్ళకి ఏదైనా డేంజర్ జోన్లో ఉన్నారనుకోండి, వాళ్ళు దైవానుగ్రహంతో సేఫ్ జోన్లో పడిపోతూ ఉంటారు. వీళ్ళకి అదృష్టం ఎప్పుడు వెంటే వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే అపాయపు స్థితిలో కూడా వీళ్ళు అపాయం నుంచి బయటపడిపోయే జాతకులు అని చెప్పచ్చు ఒక్క మాటలో. అంత అదృష్టవంతులు. ఈ చంద్ర నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉంటాడో ఆ స్థానానికి కారకగ్రహం ఎవరో ఆ కారకగ్రహాన్ని గురువు చూస్తుంటే, ఇప్పుడు ఇక్కడ డౌట్ రావచ్చు, ఇప్పుడు చంద్ర నక్షత్రాధిపతి ద్వితీయంలో ఉన్నాడండి, మరి ద్వితీయానికి కారకగ్రహం ఎవరు? గురువు కదా. మరి గురువు గురువుని చూసుకోడు కదా, మరి అప్పుడేంటి అంటే కనుక అప్పుడు ఆ చంద్ర నక్షత్రాధిపతితోటి కానీ చంద్రుడితోటి కానీ గురువు కలిసి ఉండాలి. లేదు ఆ చంద్ర నక్షత్రాధిపతిని కానీ చంద్రుడిని కానీ గురువు చూడాలి. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ ఇక్కడ చంద్ర నక్షత్రాధిపతి ద్వితీయంలో కానీ పంచమంలో కానీ భాగ్యంలో కానీ లాభంలో కానీ ఉన్నట్లయితే ఆ స్థానానికి కారకాగ్రహం ఎవరు? గురువు. గురువు గురువుని చూసుకోడు, గురువు గురువుతో ఉండడు, అంతే కదా. అది పక్కన పెట్టేయండి. ఇప్పుడు మరి ఎలాగా అంటే కనుక ఆ చంద్ర నక్షత్రాధిపతిని కానీ చంద్రుణ్ణి కానీ గురువు చూడటము వాళ్ళకి చాలా చాలా బలాన్ని చేకూరుస్తుంది ఆ జాతకులకి. ఎంత బలం అంటే కనుక ఈ జాతకులు ఏదైనా ఇందాక నేను చెప్పాను కదా, అపాయం ఉంటే అపాయం నుంచి వెంటనే బయటపడిపోతారు, సేఫ్ జోన్లో ఉంటారు ఎప్పుడు కూడా. వీళ్ళకి స్ట్రగుల్స్ ఉన్నా సరే వాటిని ఫేస్ చేసి సక్సెస్ సాధిస్తారు ఈ జాతకులు.
వీళ్ళు ఫై ఫినాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. స్ట్రాంగ్ పర్సన్స్ ఫినాన్షియల్గా కూడా. మనోధైర్యం ఎక్కువ ఉంటుంది, మనోబలం ఎక్కువ ఉంటుంది. దాంతో వీళ్ళు సాధించాలనుకున్నది చాలా ఈజీగా సాధిస్తారు. ఫినాన్షియల్ స్టేటస్ బాగుండాలి ఆ జాతకులది అంటే కనుక ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఉంటుందో జాతకులకి ఖచ్చితంగా బాగుంటుంది. డెఫినెట్గా మీరు రాసి పెట్టేసుకోవచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మాకు ఇలా కూడా లేదండి, మరి ఎలాగా అంటే కనుక, ఇక అలా కూడా లేదు మాకు అంటే కనుక ఇంకా ఎలా ఉండొచ్చు అంటే, మీ యొక్క చంద్ర నక్షత్రాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన ఏ స్థానంలో ఉంటారో ఆ స్థానకారకుడు, అంటే ఆ స్థానకారకాగ్రహం ఎవరో ఆయన మీ చంద్ర నక్షత్రాధిపతి, ఈ ఇద్దరిలో ఎవరైనా సరే కేంద్రాల్లో ఉన్నట్లయితే, ఎందుకంటే విష్ణు స్థానాలు అవి, కేంద్రాల్లో ఉన్నట్లయితే ఆ కేంద్రాల్లో ఉండి నైసర్గిక శుభగ్రహాలచే చూడబడుతూ ఉండాలి. కేంద్రాల్లో ఉన్నప్పుడు సింపుల్గా కాదు, ఇక్కడ నైసర్గిక శుభగ్రహాలచే చూడబడుతూ ఉండాలి. అంటే ఎలాగా నైసర్గిక శుభగ్రహాలు అన్నాం ఇక్కడ, అంటే కేవలము గురువే కాదు, శుక్రుడిని కూడా తీసుకుంటాము, చంద్రుడిని కూడా తీసుకుంటాము, బుధుడిని కూడా తీసుకుంటాము. మీ యొక్క చంద్రుడు ఏ నక్షత్రంలో అయితే ఉండడం జరుగుతుందో, నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉంటారో ఆ స్థానానికి సంబంధించిన కారకగ్రహము చంద్ర నక్షత్రాధిపతి ఇద్దరూ కూడా ఇద్దరూ కూడా కేంద్రాల్లో ఉండాలి, శుభగ్రహాలచే చూడబడుతూ ఉండాలి. ఇక్కడ ఆ గ్రహాలని నైసర్గిక పాపగ్రహాలు చూడకూడదు, నైసర్గిక పాపగ్రహాలు చూడకూడదు. ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన పాయింట్, ఇది గుర్తుంచుకోవాలి. శుభగ్రహాలు చూడడం అనేది చాలా మంచిది. అర్థమైందండి మీకు? కాబట్టి ఆ కేంద్రంలో ఉన్న గ్రహాల్ని నైసర్గిక శుభగ్రహాలు చూడాలి, నైసర్గిక పాపగ్రహాలు చూడకూడదు. ఇది గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఆ కేంద్రంలో ఉన్న గ్రహాలని శని అస్సలు చూడకూడదు. శని, కుజుడు, రాహు ఇవన్నీ నైసర్గిక పాపగ్రహాలే. రవి చూసినా కొంతమేరకు పర్వాలేదు, కానీ ముఖ్యంగా చూడకూడదు ఎవరంటే శని, కుజ, రాహు. ఈ మూడు గ్రహాలు చూడకూడదు, చూడకపోవడం మంచిది. విపరీతమైన ఒత్తిడి ఉంటుంది ఆ స్థానం మీద, ఆ గ్రహం కూడా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. ఇవి ఈ పాయింట్స్ మనం మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సింది. ఇప్పుడు అర్థమైంది కదా చంద్ర నక్షత్రాధిపతి ఎలా ఉంటే కనుక ఆ జాతకులు అదృష్టవంతులు అన్నది. ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్లో ఏ ఒక్క రూల్ అయినా సరే మీకు ఉన్నట్లయితే వాళ్ళు నిజంగా దైవానుగ్రహం కలిగిన వ్యక్తులు. ముఖ్యంగా కేంద్రాల్లో విష్ణు స్థానాల్లో ఉన్నప్పుడు శుభగ్రహాల యొక్క దృష్టి పడింది అనుకోండి, ఆ జాతకులు చాలా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు.
వీళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆ సెట్ అంటే సెట్ అయిన పీరియడ్ వరకు ఉంటుంది ఆ ఇబ్బంది. తర్వాత చాలా చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి, మంచి యోగాలు ఉంటాయి, వీళ్ళు సాధించాల్సినవి చాలా ఉంటాయి. ఎందుకంటే ప్రతిదీ జన్మించిన దగ్గర నుంచి అండి మనం గతించే వరకు కూడా సక్సెస్సే ఉండదు ఎవరికైనా సరే, ఎంత గొప్ప వాళ్ళకైనా సరే. ఫెయిల్యూర్ కూడా చూస్తారు వాళ్ళు. వీళ్ళు అంతే, ఫెయిల్యూర్ ఉంది కదా మా జీవితం అంతా ఫెయిల్యూరే అని అనుకోకూడదు. చాలామంది అక్కడే దెబ్బతింటున్నారు, సైకలాజికల్ డిప్రెషన్స్లోకి వెళ్ళిపోయి. మరి చంద్రుడు మనస్కారకుడు కదా, సైకలాజికల్ ఇష్యూస్ డిప్రెషన్స్లోకి వెళ్ళిపోవడము, వెళ్ళిపోయి వాళ్ళు ఇంకా ఈ జీవితం ఇంత అనుకుని వాళ్ళ ప్రాణాలు వాళ్ళు తీసేసుకోవడము, అది చాలా చాలా తప్పు. ఎవరైతే వాళ్ళ ప్రాణాలు వాళ్ళు తీసేసుకుంటారో వాళ్ళు మోక్షం పొందక తర్వాత జన్మ లేక వాళ్ళు ఇక్కడే ఇంకా నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు మనకు చెప్పలేరు కదా నేను నరకాన్ని అనుభవిస్తున్నానని చెప్పి, నరకాన్ని అనుభవిస్తూనే ఉంటారు వాళ్ళు. కాబట్టి భగవంతుడు ఒక సమయం రాస్తాడు, మనంతట మనం ప్రాణాలు తీసుకోకూడదు. ఆయన ఎప్పుడు రాస్తారో అప్పుడే వెళ్తుంది ఆ ప్రాణం. అంతేకాకుండా అలా కాకుండా మనంతట మనం తీసేసుకున్నాం అనుకోండి, ఆత్మకి శాంతి అన్నది కలగదు. వాళ్ళు ఇక్కడే తిరుగుతూ ఉంటారు తప్పితే వాళ్ళకి మోక్షం జరగదు, మోక్షం పొందడానికి లేదు వాళ్ళకి. ఇది గుర్తుంచుకోవాలి. చాలా నరకం ఉంటుంది వాళ్ళకి ఇంకా. కాబట్టి ఎవరికైతే చంద్రుడు వీక్గా ఉండి మనసు కంట్రోల్లో ఉండట్లేదు, మనోధైర్యం ఉండట్లేదు, మనోబలం ఉండట్లేదు, ఒక సర్టెన్ పీరియడ్ కూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే నాలాంటి వాడు చెప్పడం చాలా ఈజీ, తట్టుకోవాలండి, దృఢంగా ఉండాలండి. అక్కడ వాళ్ళ సిచ్యువేషన్ అంటే వాళ్ళకే తెలుస్తుంది. ఆ సిచ్యువేషన్కు అనుగుణంగా వాళ్ళు తట్టుకుని ఇబ్బందుల నుంచి బయటపడడానికి చాలా మంచి పరిహారం ఉందండి. వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి సోమవారము కూడా మీరు ఏం చేస్తారంటే ఆవు పాలు, పటికి బెల్లము, దీంతో పాటుగా ఇంకొక మిశ్రమాన్ని కూడా తీసుకువెళ్ళాలి. ఏమిటి అంటే కనుక చెరుకు రసము, ఆవు పాలు పటికి బెల్లం కలిపేసేయండి, రెండు కలిపేసేసి అదొక మిశ్రమము, చెరుకు రసము, ఈ రెండు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో మీరు ఆ స్వామి దగ్గర ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి ఈ రెండు ఇచ్చి మీ గోత్రనామాలతోటి మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, తర్వాత మీ మనసులో బాధ ఏవైతే ఉందో తొలగిపోవడానికి అభిషేకం చేయించుకుంటూ ఉండాలి ప్రతి సోమవారము కూడా. ఇలా ఎన్ని సోమవారాలు చేయాలండి? యాభై నాలుగు సోమవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేసుకోవచ్చండి. ఇది చాలా మంచి పరిహారం, చాలా సింపుల్. మీరు ఆఫీస్కి వెళ్ళిపోయేటప్పుడు, పనికి వెళ్ళిపోయే ముందు తొందరగా లేవండి. లేచి మీరు ఈ చెరుకు రసం అది నిమ్మకాయ పిండకుండా ముందు రోజే తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఆవు పాలు పటికి బెల్లం ముందే రోజే కలిపేసుకుని పెట్టేసుకోండి. లేదు ఉదయాన్నే ఫ్రెష్గానే మీ ఇష్టం తీసుకువెళ్ళండి. ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయండి. ఫ్రెష్గా ఉండాలి, పాడవ్వకూడదు అవి.
పాడైన స్వామికి చెయ్యం కదా. ఇలా ప్రతి సోమవారం చేసుకోండి. మీరు అనుకున్న మీరు ఏదైతే అనుకుంటున్నారో పనులన్నీ కూడా చకచకా పూర్తయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.